కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీలకు వంతెన బాధ తప్పడం లేదు. చింతమానేపల్లి మండలం గూడెం గ్రామ పంచాయతీలోని శివపల్లి గ్రామానికి వెళ్లే దారిలో వాగుపైన వంతెన లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శివపల్లిలో నివాసం ఉంటున్న ప్రజలకు గూడెంలో పంట పొలాలున్నాయి. గూడెంలో ఉంటున్న వారికి శివపల్లిలో పంట పొలాలున్నాయి. అయితే వర్షాకాలం వచ్చిందంటే చాలు వంతెన కష్టాలు వాళ్లను నీడలా వెంటాడుతున్నాయి. ప్రతి వర్షాకాలంలోనూ వరి నాట్ల సమయంలో ఇదే పరిస్థితి ఏర్పడుతోందని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. రెండు గ్రామాల మధ్యలో ఉన్న వాగుపై వంతెన లేక నరక యాతన అనుభవిస్తూ తాడు సహాయంతో వాగు దాటుతూ పనులకు వెళ్లాల్సిన పరిస్థితి దాపురించిందని కన్నీరు మున్నీరవుతున్నారు. పాలకులకు అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకుంటున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యాడంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకులు వస్తున్నారు పోతున్నారే తప్ప తమ గ్రామం వైపు కన్నెత్తి కూడా చూడటం లేదని భావోద్వేగానికి గురవుతున్నారు బాధితులు.